Hi friends, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? So welcome to my channel. So ఈరోజు వీడియో మీ తమ్మునేళ్ళు చూసే ఉంటారు. సో మా ఇంట్లో నేను కొన్ని కూరగాయలు అవి పెంచుకుంటున్నాను. అవి ఏందో మీకు చూపిస్తాను ఇప్పుడు. మీరుగా నా ఛానల్ ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకుంటే చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సో ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఓకే, ఇదేనండి మా ఇల్లు. చూడండి, చాలా పెద్దదిగానే ఇల్లు. ఇది బ్యాక్ సైడ్ అనమాట. నా రూమ్ బ్యాక్ సైడ్ ఉంటుంది. సో ఇదేనండి ఖాళీ ప్లేసు. చూడండి, ఇక్కడ అన్ని వరుసగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి చూపిస్తాను చూడండి. చూశారు కదా, టమాటో చెట్టు అనమాట. నేను అనుకోకుండా వేసాను, పెరుగుద్దా లేదానని. ఎందుకంటే ఇక్కడంతా మట్టి ఉండదు, అంతా ఇసుకే ఉంటుంది. అసలు చెట్లు సామాన్యంగా పెరగవు. సో డౌట్తో వేసానండి ఒక 4-5 చెట్లు. అంటే టమోటా ఉంటుంది కదా, ఆ ఇత్తనాలు తీసి వాటిని ఎండబెట్టి అవి నాటానండి. ఒక 4 చెట్లు వచ్చినాయి చూడండి. ఇదొకటి, సో ఇక్కడ ఒకటి ఉంది. సో ఇక్కడనే ఒక 4 ఉన్నాయి, ఇది ఒకటి ఉన్నదండి, 5 ఉన్నాయి. సో చూడండి, కాయలు చూడండి వచ్చేసాయి, బాగా పెద్దగా వచ్చాయి, పెద్దగా వచ్చాయి. ఒకే చోట బాగా వచ్చినాయండి, గుబూరుగా వచ్చాయి ఒకే చోట. సో ఇంకొక చిన్నది అన్నమాట చెట్టు, దానికి 2 కాయలు వచ్చున్నాయి. తొందరలో ఇవి పండ్లు అవుతాయి అన్నమాట. సో ఇది చూస్తే ఒకటి పెద్దదిగా ఉంది కదా, చాలా బాగుంది. నేను ఫస్ట్ టైం అండి, చాలా రోజుల తర్వాత నా చేతులు కూడా నేను చెట్లు వేసాను, పెరిగాయి, బాగా వచ్చినాయి అన్నమాట. ఇంకా ఉన్నాయి, చూపిస్తాను చూడండి. చూశారు కదా ఈ చెట్టుని చూడండి, ఇది పత్తిరి చెట్టు అనమాట. కువైట్లో వీటిని వీళ్ళు కువైట్ వాళ్ళు కొనుక్కుంటారు. ఇది మంచి స్మెల్ వస్తుంది. ఇట్లా పట్టుకుని ఇట్లా స్మెల్ చూస్తే చెయ్యి బాగా స్మెల్ వస్తుంది అనమాట. చాలా అట్రాక్టివ్గా ఉంటుంది, గుబూరుగా ఉంటుంది. ఇళ్ళల్లో కొంచెం సోగోసుగా పెట్టుకుంటారు వీళ్ళు, కుండీలలో. సో సోగోసుగా అట్లాగా పెట్టుకుంటారు. సో ఇంకా ఉన్నాయి చూడండి, చెట్లు అవి ఉన్నాయి. ఇది ఇంకొక టమోటా చెట్టు ఇది. సో బాగుంది కదా పత్తిరి చెట్లు ఇవి. ఇవన్నీ నేను వేసినట్టేనండి, అనుకోకుండా వేసాను డౌట్గా, పెరిగేసి ఏడొకటి ఏడొకటి ఉంది. సో ఈ పక్క కూడా ఉన్నాయి చూడండి, చూపిస్తాను చూడండి, అన్నీ ఉన్నాయి. సో దగ్గరికి వెళ్ళి చూద్దాం రండి. సో ఈ ఏం చెట్లు మీరు చెప్పగలుగుతారా? చూడండి, పొడవాటుగా ఇట్లా ఉన్నాయి కదా, ఈ ఏంటో మీరు చెప్పగలుగుతారా? ఈ మరి ఏంటో కాదండి, ఆనియన్స్, ఎర్రగడ్డలు అన్నమాట. ఈ మన అంగట్లలో తెచ్చినటి మొలకలు వచ్చినాయి. నేను వాటిని నాటాను. అవి చూడండి, నాటంగానే ఎంత బాగా వచ్చేసినాయో, చాలా బాగా వచ్చాయండి. ఒక 5 ఎర్రగడ్డలని నాటాను చూడండి. ఇక్కడ 1 2 3 4 5, ఇవి ఒక 6 7, ఆ పక్క ఒకటి 8, మొత్తం 10 కాయల దాకా నాటాను. అందులో బాగానే అన్నీ వచ్చాయి, అన్నీ మొలకలు వచ్చాయండి బాగా గుబూరుగా. చూడండి ఎంత హైట్ వచ్చేసిందో ఇది. ఇదైతే ఎంత హైట్ వచ్చేసిందో చూడండి.
చాలా బాగా వచ్చాయండి. వీటిని కొద్ది రోజులు పోతే ఇంకా లోడ్ వేసేయాలి. సో చాలా బాగా వచ్చి ఇంకొక 10 రోజులుండి లోడేస్తాను. చూసారు కదా ఎంత బాగున్నాయో. సో ఇంకొక చెట్టు మీకు చూపిస్తాను. ఇది చూడండి, ఇది క్యాప్సికం అనమాట. మిరపకాయ లావుగా ఉంటుంది కదా, క్యాప్సికం అంటారు. ఆ చెట్లు అనమాట ఇవి. ఇవి రెండు మాత్రమే వచ్చాయి. సో మళ్ళీ ఇక్కడ టమోటో చెట్టు ఇంకొకటి ఉంది ఇక్కడ, చూసారు చిన్నది పెద్ద అవుతుంది. సో దీన్ని చూడండి, ఇది మన ఇండియాలో అందరం చూసే ఉంటాం. ఇది ఈ చెట్టు, ఇది మరేంటో కాదండి, వేరుశనగ అండి. ఇది వేరుశనగ పప్పుల్ని అట్లా నాటాను. ఇవి కూడా మా బాగా మొలకలు చేసాయి, బాగా వచ్చాయి చూడండి, హైట్గా వచ్చాయి చెట్లు. రెండు పప్పులు ఇక్కడ, రెండు పప్పులు అక్కడ నాటి భూమి లోపల పాతి పెట్టిన చోట అంతా వచ్చేసాయండి మొలకలు. చూడండి ఈ పక్క కూడా ఉన్నాయి చూడండి, ఇక్కడ అక్కడ ఇక్కడ. ఇది వచ్చి ఆనియను. ఇక్కడ పాతేయంగానే వచ్చేసాయి అనమాట, బాగా హైట్గా వచ్చాయి. సో చాలా సంతోషంగా ఉందండి నాకైతే. సో నాకైతే చాలా సంతోషంగా ఉందండి. చాలా రోజుల తర్వాత నాటాను, నాటగానే బాగా మొలకలు వచ్చేసాయి, బాగా వచ్చాయి హైట్గా. కొద్ది రోజులు పోతే ఇంకా వాటిని ఎర్రగడ్డలను తీసేయాలి. అట్లాగే టమోటాలు పండినాయి అంటే కనిపిస్తాయి. సో ఇవి కూడా చూద్దాం, చూడాలి. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ పక్క ఈ పక్క కొంచెమే ప్లేస్ ఉండేది. ఈ ప్లేస్లోనే అవన్నీ వేసుకో. సో ఇంకా కొన్ని ఉన్నాయి చూపిస్తాను. ఓకే ఫ్రెండ్స్, మీరు కానీ నా వీడియోని ఇంతవరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుంటే చేసుకోండి. సో ఇంకొకటి చూపిస్తాను చూడండి మీకు. రండి బయట ఇంకా రెండు రకాల చెట్లను పెంచుతున్నాను, అవి కూడా చూపిస్తాను. సో ఇవి చూసారు కదా, ఇవేం చెట్లు మీరు చెప్పగలుగుతారా ఫ్రెండ్స్? చూడండి డిఫరెంట్గా ఉన్నాయి కదా. సో ఈ పక్క అటు సైడు ఇటు సైడు ఉన్నాయి. ఇవి మరేంటో కాదండి, బంగాళదుంపలు, ఉల్లగడ్డలు అంటారు మా సైడు. మీ సైడు ఏమంటారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. బంగాళదుంపలు అండి ఇవి. ఇవి కూడా వాటికి మొలకలు వచ్చాయి చిన్నవి, అవి పాతేసాను. పాతగానే బాగా వచ్చాయండి గుబూరుగా. సో ఈ పక్క కూడా నాటాను. సో బంగాళదుంపలు చూపిస్తాను చూడండి, ఇక్కడ కనిపిస్తుంది కదా మీకు, చూడండి. ఇదేను బాగా పైకి వచ్చేసింది. కొద్ది రోజులు పోతే ఇంకొక 10 రోజులు పోతే లోడ్ వేసేయాలి. చాలా రోజులైంది, నెల అయింది అవి వేసి. సో బాగా వచ్చేసాయి కదా, పెద్ద హైట్గా భలే వచ్చాయి కదా చూడండి. దీని నిండా వచ్చేస్తున్నాయి. కొద్ది రోజులు తీసేసేయాలన్నమాట. సో అవి ఓపెన్ చేసిన రోజు మీకు చూపిస్తాను మళ్ళీ.
ఓకే ఫ్రెండ్స్, నా వీడియోని కానీ ఇంతవరకు మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. మీరు కూడా కువైట్లో మీ ఇళ్ళల్లో ఏదన్నా చెట్లు కానీ పెంచుతూ ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. వీడియో ఎలా ఉందో చెప్పండి. Okay friends, bye.